ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నానిబాబు గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఈ ఉదయకాలపు ధ్యానాన్ని మనం చదవగా విన్నాము. ఇది మనందరికీ తెలిసిన అమూల్యమైన శ్రేష్టమైన వాక్యం ఇది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అనే మాట చాలా దీవెనకరమైన మాటలు. నిజమే దేవుని బిడ్డలారా, సహోదరులు ఐక్యత కలిగి ఉండటం అనేది దేవుడు మనకు ఇచ్చిన ఒక ఆజ్ఞ లాంటిదని మనం గుర్తించాలి. ఎందుకంటే ఐక్యతగా నివస్ నివసించుట ఎంత మేలు అంటున్నాడు. మేలు అనే మాటకి లాభం అని కూడా మనం చెప్పుకోవచ్చు. సహోదరులు ఐక్యతగా ఉండటం లాభం. ఎవరికి లాభం? అందరికీ లాభమే. ఎవరైతే ఐక్యతగా ఉంటారో వారందరికీ కూడా లాభం అనేది చేకూర్చబడుతుంది. ఈరోజు మనం ఇక్కడికి చేరామంటే ఒక లాభాన్ని మనం పొందాలి, నష్టాన్ని కాదు. కాబట్టి ఎంత మేలు, ఎంత మనోహరం అంటున్నాడు. మనోహరం అంటే అది సౌందర్యం లేక అందం. ఎవరైతే ఐక్యతగా ఉంటారో వాళ్ళందరూ కూడా అందంగా ఉంటారు, సౌందర్యంగా ఉంటారు. అదే ఒకరు ఐక్యతని తప్పారనుకోండి, ఎడమొఖం పెడమొఖంగా ఉంటుంది, అక్కడ సౌందర్యం కనపడదు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని పిల్లలమైన మనం దేవుని చేత ఎన్నుకొనబడ్డాం, దేవుని చేత ఏర్పరచబడ్డాం. మనము ఐక్యతగా ఉండాలని దేవుడు మనల్ని ఉద్దేశిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఐక్యత అంటే విడదీయని బంధం, లేక ఏక మనసు అని మనం చెప్పుకోవచ్చు. ఎక్కడ ఏక మనసు ఉంటుందో అక్కడ మంచి బంధం అనేది ఉంటుంది. కొంతమంది చూడండి, అన్నదమ్ములు చాలా ఐక్యంగా ఉంటారండి, చాలా ఐక్యంగా ఉంటారు, ఏ విషయం తప్పిపోరు అంటే అది చాలా సౌందర్యం, అందం అన్నమాట. అలానే ఎస్కేఎస్ఎస్ అనే ఈ కూడిక, ఈ సమావేశంలో పిలువబడిన వారు, ఇందులో ఏర్పరచబడిన వారు ఐక్యతగా ఉండటం అనేది అది సౌందర్యం, అది మేలు లేక లాభం అని మనం గుర్తించాలి. చాలాసార్లు మనం బయట ఒక మాట వింటాం, కార్మికుల సంఘం వర్ధిల్లాలి అంటారు. ఏమండి, కార్మికుల సంఘం వర్ధిల్లాలి అని ఓ కేకలు వేసుకుంటూ వెళ్తారు. అంటే ఆ సంఘం ఐక్యత ఫలించాలని, ఆ సంఘం యొక్క ఐక్యత వర్ధిల్లాలని, కలకాలం ఇలాగా ఐక్యంగా ఉండాలని వాళ్ళు నినాదాలు చేసుకుంటూ తిరగటం మనం చూస్తాం. ఎందుకంటే ఎవరికైనా సరే చాలా ప్రాముఖ్యమైందని మనం గుర్తించాలి. సాధారణంగా మనం ఈ భూమి మీద కొన్ని చెట్లు, ఏమంటే కొన్ని చెట్లు దూరం దూరంగా నాటబడతాయి. ఏమండి, కొన్ని చెట్లు దూరం దూరంగా నాటబడతాయి. అవి పెరిగి పెద్దవైన తర్వాత అవి దగ్గరికి అలుముకుంటాయి. మీరు ఎప్పుడైనా చూసారు లేదు, చెట్లు దానికి కొంత హద్దు ఉంటుంది. అది ఇక్కడ ఒకటి నానిబాబు గారి దగ్గర ఒకటి నాటబడింది అనుకోండి, దూరంగా నాటబడ్డాయి. కానీ పెరిగిన తర్వాత ఈ చెట్టు ఆ చెట్టు సమీపంగా వస్తాయి, దగ్గరకు వస్తాయి. దీని కొమ్మలు దాని కొమ్మలు రాసుకుంటూ ఆహ్లాదకరంగా ఎంతో చక్కగా చూడముచ్చటగా కనబడతాయి. కానీ మనుషులు దగ్గరగా పెరిగి దూరం అవుతూ ఉంటారు కదండి. బావగారు బావగారు అంటారు, ఓ సంవత్సరం తర్వాత ఎల్రా అంటారు. అల్లుడు అల్లుడు అంటారు, ఓ సంవత్సరం తర్వాత పోరా అంటారు. అంటే మనుషులు దగ్గరగా పెరిగి ఏమవుతున్నారు, దూరం అవుతున్నారు.
దూరం అయిపోవాలి,
మొక్కలు దగ్గరగా పెరిగి దూరంగా పెరిగి దగ్గర అవుతాయి.
దగ్గర అయిపోవాలి.
వాటి ఫలాలు వీటి ఫలాలు రాసుకుంటాయి, లేక వాటి పుష్పాలు వీటి పుష్పాలు రాసుకుంటాయి. అవి నేను గమనించినప్పుడు నాకు ఎంతో సంతోషం అవుద్ది. ఏ చెట్లు ఎంత చక్కగా ఐక్యతగా ఉంటున్నాయి, మరి మనుషులు ఎందుకు ఇలా దూరం అయిపోతున్నారంటే మనుషులు కలుస్తున్నారు కానీ మనసులు కలవట్లేదు, ఏక మనసు ఉండలేదు. ఎదురుకుంటూ చక్కగా వందనాలు చెప్పుకుంటాం, పక్కెళ్ళి పంగనామాలు పెడతాం. ఇట్లాంటి స్వభావం చెట్లకు లేదు. అందుకే చెట్టు యొక్క ఐక్యత మనం చూసినప్పుడు చెట్లన్నీ కలిపి మీటింగ్ పెట్టుకున్నాయట కదండి. మనకు తెలుసు కదా, న్యాయాధిపతుల్లో చెట్లన్నీ ఒక మీటింగ్ పెట్టింది, ఒక యూనిటీ, ఒక ఐక్యతకు వచ్చాయి. ఏమండి, మన చెట్ల జాతిని నరికేస్తున్నారు, మనం ఎలా ఉంటే ఎట్లాగా, మనం కూడా ఒక రాజుని ఎన్నుకుందాం అని చెప్పి ఏం చేసిన ఈ చెట్లన్నీ కూడా మరి ఒలివ చెట్టు దగ్గరికి పోయి ఒలివ చెట్టును అడుగుతున్నాయి. ఒలివ చెట్ట ఒలివ చెట్ట నీవు వచ్చి మా మీద రాజుగా ఉండని. అంటే ఒక పదవి. ఏమండి, మాట్లాడక బయటికి వెళ్ళిపోయి ఫోన్ మాట్లాడాలి.
కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ విధంగా చెట్లకున్న ఐక్యత ఈనాడు మనుషులకు లేదు. చెట్లకున్న జ్ఞానం కూడా ఈనాడు మనుషులకి లేదు. చాలా విచారకరమైన విషయం. తాము జ్ఞానులమని చెప్పుకొని బుద్ధిహీనులయ్యారట. ఏమండి, జ్ఞానులమని చెప్పుకుంటూ బుద్ధిహీనులయ్యారట. ఈనాడు దేవుని బిడ్డలారా, మనుషుల్లో ఈ పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి చెట్ల నుంచి మనం ఎన్నో పాఠాలు నేర్చుకోవాలి. ఈ ఉదయకాలం నేను ఈ మాట జ్ఞాపకం చేసి ముందుకెళ్తా. చెట్లు నీవు మా మీద రాజుగా ఉండాలి అంటే ఒలీవ చెట్టు ఎంత వివేకముగా, ఎంత జ్ఞానంతో జవాబిస్తూ ఉంది. ఏమిటి, నేను మీ చెట్ల చెట్ల మీద రాజుగా ఉండటానికి వస్తాను. నేను దేవుడు నాకు ఒక బాధ్యత అప్పగించాడు, ఒక పని అప్పగించాడు. ఆ పని యందు నేను నమ్మకంగా ఉండి నా దేవునికి మహిమ తేవాలి. నాలో ఒలీవ నూనె పెట్టాడు. మనుషులను దేవుని అభిషేకించడానికి నా నుండి ఒక నూనె బయటికి రావాలి. నా పని అది. నేను అది తప్ప మీరు చెప్పే పని నేను చేయను. నా దేవునికి భయపడుతున్నా, లోబడుతున్నా అని ఒలివ చెట్టు అలాగే చెప్పింది, అంజూరపు చెట్టు అలాగే చెప్పింది, చివరికి ద్రాక్ష చెట్టు కూడా అలాగే చెప్పింది. అంటే వీటిలో ఎంత ఐక్యత మనం చూస్తున్నాం, నమ్మకత్వం చూస్తున్నాం, బాధ్యతను చూస్తున్నాం. అవి చక్కగా మరి జ్ఞానము కలిగి వాటికి అప్పగించిన పనిలో అవి నమ్మకంగా ముందుకు సాగటం మనం చూస్తున్నాం. కానీ మనుషులమైన మనమే మన బాధ్యతలు మర్చిపోతాం. మన పని ఒకటైతే ఇంకో పనిలోకి వెళ్తాం. ఇట్లాగా మనం దారి తప్పుతున్నాం, మన యొక్క ఐక్యతను చెరుపుకుంటున్నాం, పాడు చేసుకుంటున్నాం. ఇది బాధాకరమైన విషయం. కనుక మనం ఈ విషయంలో చెట్ల నుండి ఒక మంచి పాఠాన్ని మనం ఉదయకాలం నేర్చుకోవాలి. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట. సహోదరుల కంటే చెట్లు ఐక్యత కలిగి ఉంటున్నాయి. ఏమండి, సూర్య చంద్ర నక్షత్రములు ఐక్యతగా ఉంటున్నాయి, వాటి పని అవి చేసుకుంటున్నాయి. ఆకాశములు దేవుని మహిమను వివరిస్తున్నాయి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచున్నాయి. పగటికి పగలు బోధ చేయుచున్నాయి, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుచున్నాయి. వాడికి భాష లేదు, మాట లేవట, వాడి స్వరం వినపడదట. కానీ అవి ఎంత ఐక్యతగా ఆకాశమందు దేవుడు వాటిని పెట్టాడు. వేటి పని అవి చేసుకుంటూ క్రమం తప్పకుండా దేవుని చిత్తాన్ని, దేవుని మహిమను కనపరుస్తూ అవి కూడా మనకు పాఠం నేర్పిస్తున్నట్లుగా మనం గుర్తించవలసిన వారమై ఉంటున్నాం. కాబట్టి సహోదరులు ఐక్యత కలిగి ఉండాలి. ఈ ఐక్యత అనేది ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ ఐక్యత ఉంటుంది. ప్రేమ లేని చోట ఐక్యత ఉండదు, కలవలేదు అది.
కనుక మనుషుల్లో ప్రేమ ఉంటే తప్పకుండా వాళ్ళు ఐక్యతకి ఇష్టపడతారు, లోబడతారు. కనుక ప్రేమ లేని చోట ఐక్యత అనేది అసంభవం, అది సాధ్యం కాదు. నిజమైన ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ ఐక్యత ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా వాళ్ళు నిజమైన ప్రేమ కలిగి ఉంటే వాళ్ళు భలే ఐక్యత ఉంటుందండి. ప్రేమ లేకుండా భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఐక్యతగా ఉండలేరు అనేది మనం గుర్తించవలసిన వారం వింటున్నాం. అలాగే కుటుంబంలో ఐక్యత ఉండాలి. కుటుంబంలో ఐక్యత ఉంటే ఏమండి, మరి అన్ని విషయాలు మనం ఐక్యత కలిగి ఉంటాం. యెహోషువ తన కుటుంబాన్ని ఐక్యతగా తీసుకురావడానికి ఆయన ఎంత ప్రయాసపడ్డాడు, ఎంత శ్రమపడ్డాడు, ఎంత ప్రార్థించాడో. ఆయన అంటాడు, నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తున్నాము. ఈ రోజున కుటుంబాల్లో ఐక్యత లేక ఏమండి, తండ్రి ఒక గుడికి వెళ్తే పిల్లలు ఒక గుడికి, పిల్లలు ఒక గుడికి వెళ్తే భార్య ఒక గుడికి, విభేదాలతో మందిరాలకు వెళ్తున్నారు, విభేదాలతో ఆరాధిస్తున్నారు, విభేదాలతో దేవుణ్ణి మహిమపరచాలనుకుంటున్నారు. అది సరైన మార్గం కాదు. ఎక్కడైనా ఐక్యత ఉండాలి. దావీదు కూడా తన కుటుంబాన్ని దేవుని సన్నిధిలో ఎప్పుడూ ఉండాలని ఎంత భారంగా ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి నోవహు తిరుగుబాటు చేసే ప్రజల మధ్య, దుష్టుల మధ్య, దుర్మార్గుల మధ్య తన కుటుంబం కోసం పాటుపడ్డాడు. ప్రజలందరూ దేవుని మాట వినకపోయినా కుటుంబం అయినా వినాలని వాళ్ళ కోసం శ్రమించి తన కుటుంబాన్ని ఐక్యతగా నడిపించి వాడెక్కించాడు. కాబట్టి వాళ్ళు క్షేమంగా ఉన్నారు. అంటే అక్కడ ప్రేమ ఉంది కాబట్టి ఐక్యత ఉందని మనం గుర్తించాలి. అలాగే నేటి దినాల్లో సంఘంలో కూడా ఐక్యత కొదువైపోతుంది. సంఘాల్లో ఐక్యత లేదు. సేవకునికి విశ్వాసులకి పట్టలేదు. సేవకుని మీద పగబెట్టుకుంటున్నారు. ఏమండి, ఇవన్నీ మనం చూస్తున్నాం. కొట్టుకుంటున్నారు, కోర్టులకు వెళ్తున్నారు. చాలా బాధాకరమైన విషయం. కారణం ఏంటంటే అక్రమం విస్తరించడం వల్ల అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. ప్రేమ లేని చోట ఐక్యత ఉండదని మనం జ్ఞాపకం చేసుకున్నాం కదా. కానీ అన్నిటికీ మూలం ప్రేమ. రెండోది క్షమించుకొనుట, ఆదరించుకొనుట. ఇవి ఐక్యతలో ఒక భాగమని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నా. క్షమించకపోవటం, ప్రేమించకపోవటం, సమాధానం కోరుకోకపోవటం అనేది ఇవి ఐక్యతకు చాలా విభిన్నమైనవి, పాడు చేసేవి. కాబట్టి సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమైన మాట, సామాన్యమైన మాట కాదు.
ఇది చాలా విలువలతో కూడింది. మనం మామూలుగా కంటతగా చదివేసుకుంటాం, కంటతగా మాట్లాడేస్తాం, కానీ దానికి ఒక్కసారి ఒక గంట ఆలోచిస్తే ఈ ఐక్యతని ఎందుకు చెప్పాడు, ఐక్యతలో ఉండేటువంటి విలువలు ఏంటి అనేవి మనం గుర్తించాలి. జ్ఞాని అంటాడు కదా, మిడతలకు రాజు లేడు, అవిను అవి అయినను అవి పంక్తులు తీరి ఎంత ఐక్యతగా వెళ్ళడం మనం చూస్తాం. రాజు లేడు మిడతలకి, ఏమండి, కానీ వాటి ఐక్యత చాలా అద్భుతమైన ఐక్యత అని మనకు అర్థమవుతుంది కదండి. అలాగే చీమలు కూడా, అవి బలము లేని జీవులు, కానీ మిక్కిలి జ్ఞానం కలిగినవి. ఏమంటే చీమల యొక్క ఐక్యత మనం చూస్తే ఎక్కడైనా ఆహారం దొరికితే అవి ఎంత క్రమంగా నడుచుకుంటూ పట్టుకుపోతాయి. ఒక లైన్ వెళ్తుంటే ఒక లైన్ వస్తూ ఉంటుంది, తోపులాట ఉండదు, దెబ్బలాట ఉండదు, ఏమీ ఉండదు అన్నమాట. అంటే వాటి యొక్క జ్ఞానము ఎంత గొప్పదో అర్థమవుతుంది. అందుకే సోమరి చీమల యొద్దకు పోయి వాటి నడతలను తెలుసుకోమన్నాడు. ఏమండి, కనుక మనం ఏది చెప్పామో అది పాటించట్లేదు, ఏది పాటించమని చెప్పామో దాన్ని పాటించట్లేదు. ఈ విషయాలు మనం తప్పిపోతున్నాం. కానీ జ్ఞానులమని ఎవరి మట్టుకాళ్ళు అనుకుంటాం, కానీ ఐక్యతలో తప్పిపోతున్నాం, ప్రేమలో తప్పిపోతున్నాం, సమాధానంలో తప్పిపోతున్నాం. కాబట్టి ఈ విలువలను మనం గుర్తించాలని మీకు జ్ఞాపకం చేసు చేస్తున్నాను. ఎక్కడ సమాధానం ఉంటుందో అక్కడ సహవాసం ఉంటుంది. ఏమండి, మాకు రాజమండ్రిలో సమాధాన గృహం అని ఉంది, కానీ అక్కడ సమాధానం లేదు. విపరీతమైన దెబ్బలాట్లు, విపరీతమైన కొట్లాట్లు, ఎంత బాధకరం. ఈ సమయంలో కొన్ని వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దయచేసి బైబిల్ ఉన్న వాళ్ళు చదివితే రెండు మూడు వచనాలు మీకు జ్ఞాపకం చేసి మనం ముగించుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి నుంచి మూడు వచనాలు దయచేసి.
కాబట్టి మీరు సమాధానమందు బంధము చేత
కాబట్టి మీరు సమాధానమను బంధము చేత
ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు ఐక్యత యందు కాపాడుకొనుట యందు
ఆత్మ కలిగించు ఐక్యత యందు ఐక్యతను కాపాడుకున్నట్టు యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకరు సహించుచు మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమలాడుకొనుచున్నాను.
శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరొకరు సహించుచు సహించుచు మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచున్నాను.
ఎంత విలువైన మాటలండి.
ఎంత శ్రేష్టమైన మాటలు. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత, ఏమండి సమాధానం అనే బంధం అంటే సంకెళ్ళని చెప్పాలి. సమాధానంలో మనం బంధించబడిన వారంగా ఉండాలి. చూడండి, కర్రలను ఒక పది కర్రలను తోడబెట్టి కడతాడు. కట్టినప్పుడు ఏమవుతాయి? ఆ కర్రలు ఒకటి కూడా పడి పడిపోదు, జారిపోదు. ఎందుకంటే మంచి తాడుతో కట్టాడు కాబట్టి. అలాగే మనల్ని సమాధానం అనే బంధం చేత మనం కట్టబడాలట. ఎవరు ఇందులో జారిపోయేవారు ఉండకూడదు, పడిపోయేవారు ఉండకూడదు. మనం ఒక ఆత్మ సంబంధమైన బంధము చేత ఐక్యము కాపాడుకున్నట్లు కాపాడుకున్నట్టు ఎందు శ్రద్ధ కలిగి ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా, ఏమండి ఈ ఎస్కేఎస్ఎస్ అనే ఈ సంక్షేమం కొరకు ఎవరైతే పిలువబడ్డారో, ఎన్నిక చేయబడ్డారో వారి వారి హోదాలను, వారి వారి యొక్క పనిని కొనసాగించుటలో మీరేం కలిగి ఉండాలంటున్నాడు?
శ్రద్ధ సహించాలి. శ్రద్ధ
దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికంతోనూ నడుచుకున్న వలనని ప్రభువును బట్టి ఖైదీ నేను మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
సాత్వికముతోను ప్రభువును బట్టి బతిమాలుకొనుచు.
ఎంత ప్రాధేయపడుతున్నాడండి ఈ ఎఫెసీ సంఘాన్ని గురించి. ఆయనకున్న భారము, ఆయనకున్న బాధ వ్యక్తపరుస్తున్నాడు. కనుక ఎవరైతే పెద్దలున్నారో మరి వారందరూ కూడా ఈ విషయంలో పౌలుకున్న మనసు మనకు కలిగి ఉండాలి. ఎవరిని మనం వదులుకోకుండా అందరినీ కలుపుకుపోతూ, అందరినీ ప్రేమతో, సాత్వికంతో, ఓర్పుతో సహిస్తూ వహిస్తూ. కొంతమంది రకరకాల మెంటాలిటీ కలిగిన వారు ఉంటారు. అయినప్పటికీ కూడా మరి అలాంటి వారిని ముందుకు నడిపించే విషయంలో మనం బాధ్యత కలిగి ముందుకు నడిపించవలసిన వారమై ఉంటున్నాం. మరొక మాట చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం, దయచేసి ఒకసారి తీద్దాం. ఐదవ వచనాన్ని చదువుదాం. పదిహేనవ అధ్యాయము.
మీరేకభావము గలవారై
మీరు ఏకభావము గలవారై
ఏకగ్రీవంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి యొక్క దేవుని మహిమపరచు నిమిత్తము,
ఏకగ్రీవముగా మన ప్రభువైన యేసుక్రీస్తు
తండ్రి యొక్క దేవుడు మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకరితోనొకడు మనస్సు కలిగి కలిసిన వారై
తండ్రియగు దేవుడు మహిమపరచుబడు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకనితోనొకడు ఏం కలిసిన వారై ఉండాలట?
మనస్సు.
మనస్సు కలిసిన వారమై. శరీరాలు కాదు, ముఖాలు కాదు, చేతులు కాదు, వందనాలు కాదు, మనసులు కలవాలట. ఇక్కడే మనం చాలా ఎడబాటుగా ఉంటున్నాం.
ఇక్కడ ఒకే తీర్మానం ఉంటుంది, ఒకే మాట ఉంటుంది. బయటికి వెళ్ళగానే మనసులు మారిపోతూ ఉంటాయి. మన మనసులో ఉన్న అసలు విషయాలు బయటకు వస్తాయి. దయచేసి మనం అలా ఉండకుండా ఏమండి, క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకనితోనొకడు మనస్సు కలిసిన వారై ఉండినట్లు ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించును గాక.
ఓర్పునకును ఆదరణకర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక.
కాబట్టి క్రీస్తు మిమ్మల్ని చేర్చుకొనిన ప్రకారము దేవునికి మహిమ కలిగినట్లు మీరును ఒకరినొకడు చేర్చుకొనుడి.
క్రీస్తు మిమ్మును దేవుని మహిమ కలుగునట్లు మీరును ఒకరినొకడు చేర్చుకొనుడి.
ఏమండి, ఇందులో ఎవ్వరూ వెలివేయబడిన వారు కాదు, త్రోసివేయబడిన వారు కాదు, పనికిమాలిన వారు కాదు, అసలే కాదు. అందరూ మన దేవునికి పనికొచ్చేవారు. ఎవరికి ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్ని దేవుడు వాడుకున్నట్లుగా మనమందరము కూడా ఈ మాటకు మనం కట్టుబడి ఉందాం. చక్కని మాట మనం జ్ఞాపకం చేసుకున్నాం దేవుని బిడ్డలారా. కాబట్టి ఇంకొక మాట చదివి మనం ముందుకు సాగిపోదాం. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనం. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనం. మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు కనుక నిష్కపటమైన
క్షయబీజం నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు
నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకుని వారై ఉండి ఒకనినొకడు హృదయపూర్వకంగాను మిక్కుటముగాను ప్రేమించుడి.
మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకున్న వారై ఉండి ఒకరినొకడు హృదయపూర్వకముగాను మిక్కుటముగాను ప్రేమించుడి.
ఎంత విలువైన మాటలండి. కాబట్టి మనం ఈ సెషన్ను ఐక్యతతోనూ ఏక మనసుతోనూ ప్రేమతో ప్రారంభించుకుందాం, వాటితోనే ముగించుకుందాం. మన హృదయాల్లో ఉన్నటువంటి యథార్థతను బయట పెడదాం, దాపరికాలు లేకుండా మాట్లాడుకుందాం. కొన్ని మాటలు మనకు నొప్పి కలిగించినా ఓర్చుకుందాం, క్షమించుకుందాం, ప్రేమించుకుందాం. ఐక్యతలో ముందుకు కొనసాగటానికి దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.